కేవలం ప్రపంచవ్యాప్తంగా కనిపించే ఒక అందమైన భవనం మాత్రమే కాదు, ఆ భవనం ముందు ఈ 80 సంవత్సరాల కాలంలో 1934లో ఫౌండేషన్ స్టోన్ వేస్తే 1938లో 39లో దాని నిర్మాణం జరిగితే ఆ ఉద్యమాలన్నీ సమాజం కోసమే, మనుషుల కోసమే, మనిషి మహోన్నతుడిగా మారడం కోసం. కేవలం ఉద్యమం మాత్రమే కాదని క్లాస్ రూములో పాఠం కూడా ఉంటుంది, జ్ఞానం వికసిస్తుంది. ఆ జ్ఞానం వలనే మనం ప్రపంచంలో మన పేరు నిలబడుతుంది. రాజు మరణించెనొక తార రాలిపోయి, సుకవి మరణించెనొక తార గగనమెక్కే, రాజు జీవించే రాతి విగ్రహములందు, సుకవి జీవించే ప్రజల నాలుకల యందు అన్నాడు గుర్రం జాషువా. రాసే వాళ్ళే గొప్ప వాళ్ళు అవుతారు. రాత రాయటం అనేది అది ఎలా వస్తుందంటే చదవటం ద్వారా, వినటం ద్వారా వస్తుంది. కనుక మీరందరూ ఎక్కడి నుంచి వచ్చాం మనం అందరం. చాలామంది పిల్లలు సార్ మా దగ్గరికి వస్తూ ఉంటారు. తల్లిదండ్రులు వారి జీవితం, వారి గ్రామం, వారి నేపథ్యం చూస్తే ఒక్కొక్కసారి కన్నీళ్ళు వస్తాయి. మా జీవితం 30 ఏళ్ళు వెనక్కి తిరిగి చూసుకుంటే మా జీవితమే మళ్ళీ మా విద్యార్థుల రూపంలో కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చిన పిల్లలు ఎవ్వరు డబ్బులున్న వాళ్ళు కాదు, భూస్వాముల పిల్లలు కాదు, ధనవంతుల పిల్లలు కాదు, పేదరికంతో ఉండే పిల్లలు ఇక్కడికి వస్తారు. ఆ పేదరికంతో వచ్చే పిల్లలు చదువుకోవాలని ఆశతో వస్తారు. ఆ చదువు మీద ఆసక్తితో రోజు క్లాస్ రూమ్కి వస్తారు. మా పిల్లలందరూ అనుకుంటారు, ఇప్పటికీ మేము అటెండెన్స్, ఇప్పుడే మా క్లర్క్ వచ్చి అటెండెన్స్ ఈయన సంతకం పెట్టించుకొని వెళ్ళాడు. దాదాపు ఏ 1200 పైగా విద్యార్థులు ఉంటే రేపు ఎగ్జామ్ రాయబోయే విద్యార్థులు 1000 మంది ఎగ్జామ్ రాయబోతున్నారు. అంటే దీని అర్థం కేవలం 200 మందికి మాత్రమే 60% లోపు అటెండెన్స్ ఉన్నది. 6 నెలల కాలంలో 1000 మంది విద్యార్థుల్ని క్లాస్ రూమ్లోకి రప్పించగలిగాము. వచ్చారు, చదువుకున్నారు. ఆ విద్యార్థులందరికీ ఈ సందర్భంగా అభినందనలు. ఇక మన ముఖ్య అతిథి గారు మాట్లాడవలసిన సందర్భం వచ్చింది. ముఖ్య అతిథి గారు మాట్లాడతారు. మీకు ఆయన పంచకట్టులో కనిపించాడు, పంచకట్టులో కనిపిస్తున్నారు. ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గం, మధిర నియోజకవర్గం నుంచి 4 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు.
వారి నిన్న మా పిల్లలు ట్రెడిషన్ డే జరిపారు సార్ ఆర్ట్స్ కాలేజీలో. నన్ను మీలాగా పంచె కట్టుకొని రమ్మన్నారు. కానీ నాకు పంచె కట్టడం రాదు కనుక మామూలు ఒక ప్రత్యేకమైన డ్రెస్తో అయితే రాగలిగాను. ఇవాళ నిజంగా మా ఆర్ట్స్ కాలేజీ ట్రెడిషన్ డేకు మీరే ముఖ్యమైనటువంటి హీరో. పంచెకట్టులో ఉన్నారు కదా, ఏం చదువుకున్నారన్న సందేహం వస్తుంది మీకు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఎంఏ హిస్టరీ చదివారు మన భట్టి విక్రమార్క గారు. వారి కుటుంబం రాజకీయ కుటుంబం, మొదటి నుంచి స్వాతంత్రోద్యమ కాలం నుంచి ఈ సమాజం మారాలని ఆలోచిస్తున్న కుటుంబం. ఆ కుటుంబం నుంచి వచ్చారు. వారు అనేక పదవుల్ని అధిరోహించారు ఇప్పటికే. ఆ అధిరోహించిన క్రమంలో రాజకీయ నాయకులంటే మనం చూస్తూ ఉంటాం, కానీ కొందరు మాత్రమే విలువలతో ఉంటారు. ఆ విలువలతో ఉండే వాళ్ళు మాత్రమే, వారిని మాత్రమే మన అకాడమిక్స్ మీటింగ్స్కు మనం పిలుస్తూ ఉంటాం. నాకు తెలిసి అతి కొద్ది మంది విలువలు కలిగిన రాజకీయ నాయకుల్లో భట్టి విక్రమార్క గారు ఒకరు. అనగనగా ఒక రాజుండెను, అనగనగా ఒక రాజుండెను. ఆ రాజు ఆస్థానంలో ఒక కవి ఉండెను, మా శర్మలాగా. ఆ కవికి బాగా తెలుసుకోవాలని కోరిక, బాగా నేర్చుకోవాలని కోరిక మీలాగా. ఎంతమంది పాఠాలు విన్నా ఆయనకి అస్సలు కోరిక తీరటం లేదు. ఒకరోజు బయలుదేరాడు ప్రపంచాన్ని తెలుసుకుందామని. బయలుదేరుతూ దేరుతూ దేరుతూ వెళ్ళాడు. అన్నము లేదు, నీళ్లు లేవు. ఒక చెట్టు కింద పడిపోయాడు. పడిపోయిన ఒక గంట సేపటికి నిద్రపోయాడు. ఇంకో గంట సేపటికి ఆ చెట్టు మీద ఒక రాక్షసుడు ఉన్నాడు. ఆ రాక్షసుడు కిందికి దిగి వచ్చి వీడు ఎప్పుడు లేస్తాడా అని ఎదురుగా కూర్చున్నాడు. ఒక గంట తర్వాత ఆయన నిద్రలేశాడు. ఆ పండితుడు, ఆ బ్రాహ్మణుడు నిద్రలేసి చూస్తే ఎదురుగా రాక్షసుడు. భయపడిపోయాడు. భయపడిపోగానే, నేనేమి నిన్ను అపాయం చెయ్యను, నీకు నిన్ను మింగేయను, ఎవరు నాన్న నీవు అని అడిగాడు. అడిగిన తర్వాత, నేను ఒక బ్రాహ్మణుణ్ణి, నేను జ్ఞానం కోసం ప్రయాణం చేస్తున్నానంటే నీకు జ్ఞానం కావాలి కదా అని చెప్పి ఆ రాక్షసుడు చెట్టు మీదకెక్కాడు. నీకెంత జ్ఞానం కావాలో ఒక్కొక్క ఆకు మీద ప్రపంచంలో ఉండే జ్ఞానాన్నంతా నేను రాసి నీకు ఇస్తాను, ఈ ఆకులన్నీ నువ్వు చదువుతూ ఉండని 6 నెలల కాలం నిద్ర ఆహారం మాని ఆ బ్రాహ్మణుడు చదువు నేర్చుకున్నాడు. నేర్చుకొని ఆ ఆకులన్నిటిని మూటగట్టుకొని ఆయన బయలుదేరాడు. 1 కిలోమీటర్ నడిచాడు. నడిచిన తర్వాత చేత కావటం లేదు, చీకటి పడింది. ఊరికి దూరంగా మినుకు మినుకుమంటూ ఒక ఇంట్లో దీపం వెలుగుతోంది. ఆ ఇంటి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి పడిపోయాడు. పడిపోయిన తర్వాత ఒక అమ్మాయి వచ్చి అతనికి సేవ చేసింది. సేవ చేశాక ఆయన మంచిగా అయ్యాడు. మంచిగా అయిన తర్వాత అమ్మాయి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్నది.
ఆ బ్రాహ్మణుడి పేరు చంద్రవర్ణుడు. ఆ చంద్రవర్ణుడు ప్రేమించిన మొదటి అమ్మాయి. ఈ గొడవ రాజు దగ్గరికి వెళ్ళింది. రాజు ఆ చంద్రవర్ణుడు వస్తుంటే వీడింత అందంగా ఉన్నాడు, నా బిడ్డనిచ్చి వీనికి పెళ్లి చేయాలి అనుకుంటున్నాడు చంద్రవర్ణుడు. చంద్రవర్ణుడిని ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటు రాజు. ఆ పక్కనే బ్రాహ్మణుడు ఉన్నాడు. బ్రాహ్మణుడు అడిగాడు. బ్రాహ్మణుడు ఏమనుకుంటు, నా బిడ్డనిచ్చి పెళ్లి చేయాలి, వీడు ఇంత అందగాడు ఉన్నాడని బ్రాహ్మణుడు అనుకుంటున్నాడు. ఆ పక్కనే వైశ్యుడు ఉన్నాడు. వైశ్యుడు అనుకుంటున్నాడు, నా బిడ్డనిచ్చి పెళ్లి చేయాలి ఈ అందగాడికని వైశ్యుడు అనుకున్నాడు. ఇప్పటికీ మూడు వర్ణాలు, రాజు, బ్రాహ్మణుడు, వైశ్యుడు. అతనికి సేవ చేసి బతికించిన అమ్మాయి శూద్రమ్మాయి. ఇప్పుడు నలుగురు అమ్మాయిలని పెళ్లి చేసుకోవాలి. ఈ నలుగురు అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని రాజు తీర్పిచ్చాడు. ఆ తీర్పిచ్చిన తర్వాత రాజు బిడ్డకి పుట్టినవాడే భట్టి విక్రమార్కుడు అని ప్రపంచంలో కథ ఉన్నది. భట్టి విక్రమార్క పేరు ఎట్లొచ్చిందో చెప్పడానికి మీకు ఈ కథ చెప్పాను, వారి సమయం తీసుకొని. అలాంటి రాజసం కలిగిన వ్యక్తి భట్టి విక్రమార్క గారు. ఎన్నో సందర్భంలో చాలా వేదికల మేమిద్దరం కలిసి పాల్గొన్నాం. ఆ స్నేహంతో సార్ దగ్గరికి నేను, కొండ నాగేశ్వరరావు, బాలు నాయకు కలిసి వెళ్ళాం. సార్ ఇలా కాలేజ్ డే అనుకుంటున్నాము అంటే ఎప్పుడు అన్నాడు. 25 సార్ అంటే ఆ రోజు క్యాబినెట్ మీటింగ్ ఉంది, 26 పెట్టుకోగలుగుతారా అన్నాడు. తప్పక సార్, మీరు రావటమే మాకు ముఖ్యం, మీరు 26 వస్తే 26 పెట్టుకుంటామన్నాం. ఆ విధంగా మనకు మాటిచ్చారు. విలువలు కలిగిన రాజకీయ నాయకుడు. అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పుడు మీరు విని ఉంటారు, అక్కడ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఉన్నారు, ప్రతిపక్ష నాయకుడిగా భట్టి గారు ఉన్నారు. అవతలి వైపు అధికార పక్షం ఎంత దాడి చేయాలా రెచ్చగొట్టాలనుకున్నా కూడా చాలా సున్నితంగా సంయమనంతో ముఖ్యమంత్రి గారు మీరు మాట్లాడుతున్న భాష సరిగ్గా లేదను, మంత్రి గారు మీరు మాట్లాడుతున్న భాష సరిగ్గా లేదు, నేను నీళ్ల గురించి మాట్లాడుతున్నా, నిధుల గురించి మాట్లాడుతున్నా, ఉద్యోగాల గురించి మాట్లాడుతున్నా అని ఎక్కడ తొనుకకుండా నిండు కుండలాగా మాట్లాడే వ్యక్తి భట్టి విక్రమార్క గారు. కనుక అట్లాంటి నిండు కుండని ఇవాళ మనం పిలుచుకున్నాం. రెండోసారి ఇన్విటేషన్ కార్డు తీసుకొని నేను వైస్ ఛాన్సలర్ గారు వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఇద్దరిని కూర్చోబెట్టాడు. సరే నేను వస్తాను, మరి ఆర్ట్స్ కాలేజ్ కదా, ఆర్ట్స్ కాలేజ్ ఏమిటి, నేను ఏం చేయాలి అన్నాడు. అంటే నేను చిన్నగా, సార్ మా పిల్లలు పేద పిల్లలు సార్, మా పేద పిల్లలకు ఒక 4 కోట్ల డబ్బు పెండింగ్ ఉంది సార్ మీ దగ్గర అన్నాను నేను.
మీరు వేదిక మీద అనౌన్స్ చేస్తే సరిపోతుంది సార్ అన్న. అంటే వారు ఏమన్నారో తెలుసా? గొప్పతనం అంటే మనిషి గొప్పతనం అక్కడ ఉంటుంది. వినాలి, వినాలి. మనిషి గొప్పతనం ఎక్కడ ఉంటుందంటే, నేను వచ్చి అనౌన్స్ చేయడం కంటే దాన్ని క్లియర్ చేసి వస్తే ఎట్లా ఉంటుంది అన్నారు వాళ్ళు. ఇవాళ పొద్దున్నే వాళ్ళ పిఏ గారు టోకెన్ నెంబర్లు పంపించండి అన్నాడు. ఆ టోకెన్ నెంబర్లు పంపించాం. అది ఏమైందనేది మీరు వారి నోటి నుంచే వినాలి, నేను చెప్పను. ఇప్పుడు భట్టి విక్రమార్క గారు మన ముఖ్య అతిథి గారు మీ ముందు సంభాషిస్తారు మీతో.